ప్రతిక్షణం ప్రజల కోసం ఎన్ ట్వంటీ వన్ న్యూస్.
ప్రతిపక్షం లేని శాసనసభ సమావేశాలు ప్రజలకు మేలు చేయవని మాజీ ఎమ్మెల్యే కరణం ధర్మశ్రీ అన్నారు. వైసీపీ జిల్లా అధ్యక్షులు ముత్యాల నాయుడుతో కలిసి చోడవరంలో మీడియాతో మాట్లాడారు.
అవకాశం ఉంటుంది. ప్రతిపక్షం రాకుండా, ప్రతిపక్షం లేకున్నా మీరు రాకూడదు, మీకు ప్రతిపక్ష హోదా ఇవ్వము అని అంటే మరి అందుకనే నిన్న మా నాయకులు ఎల్ఓపిలో ఉన్నటువంటి బొత్స సత్యనారాయణ గారు విధానసభలో అడుగుతున్నారు, శాసన మండలిలో ప్రతిదీ ప్రశ్నిస్తాం. కానీ తిరిగి నిన్న కక్కలేక మెక్కలేక అక్కడ అక్కడ లోకేష్ కానీ లేదు అంటే అక్కడ ఉన్నటువంటి మన పయ్యావుల కేసు కానీ వీళ్ళందరూ కూడా మాట్లాడలేని పరిస్థితులు కనిపిస్తున్నాయి శాసన మండలిలో. అంటే మా మేము మా బాధ్యత మేము నిర్వర్తిస్తున్నాం. నువ్వు ప్రతిపక్షంగా గుర్తించు, ప్రతిపక్షంగా నువ్వు రికగ్నైజ్ అయ్యి, ఎందుకంటే ఫార్టీ పర్సెంట్ ఓట్లు మాకు వేశారు కాబట్టి మేము అసెంబ్లీలో వెళ్ళి కూర్చొని మా నాయకుడు కానీ మా నాయకుడితో ఉన్నటువంటి మిగిలిన పది పది మంది శాసనసభ్యులు వెళ్ళి మిమ్మల్ని ప్రశ్నిస్తారు. నువ్వు గుర్తించుకున్నా రాకున్నా మీ డబ్బా మీరే మీరే తబలా వాయించుకోవడం, మీరే హార్మోనియం వాయించుకోవడం, మీరే బాకా వాయించుకోవడం, దాన్ని చూసి మీరే పక్క పక్కన నవ్వులు నవ్వించుకోవడం అనుకుంటే అది పసలైన సభగా మారింది తప్ప అసలైన సభ అయితే మాత్రం శాసనసభ సమావేశాలు కానే కాదని మాత్రం మీడియా ముఖంగా తెలియజేసుకుంటూ, మీరు ఏదైతే ఇక్కడ ప్రశ్నిస్తున్నటువంటి సోషల్ మీడియాలో ఉన్నటువంటి పాపం సోషల్ మీడియా కొంతమంది మా వైఎస్ఆర్సీపీ సానుభూతి పరులు అవ్వచ్చు, లేదు న్యూట్రల్ గా ఉన్నటువంటి వాళ్ళు అవ్వచ్చు, నీ మీద నిన్ను ప్రశ్నిస్తే దాని మీద వాళ్ళ మీద కేసులు బనాయిస్తున్నటువంటి పరిస్థితి చూస్తే ప్రజలు తీవ్రంగా ప్రతిఘటిస్తారు. డెఫినెట్ గా మేము కూడా ఎవరైతే ఉన్నారో ఏ నాయకుడైనా, ఏ సానుభూతి పరుడైనా, ఏ మా వైఎస్ఆర్ పార్టీకి సంబంధించినటువంటి నాయకులు కానీ ఎవరు కూడా అధైర్యపడద్దు. పార్టీ ఎప్పుడు మీకు అండగా ఉంటుంది. మనం ప్రశ్నిద్దాం, ప్రజల పక్షాన్ని నిలుద్దాం. మనకే ప్రశ్న అయినా అసెంబ్లీ అయినా లేదంటే ప్రశ్నించవలసినటువంటి అవకాశం ఏదైనా ఉంటే ఎలక్ట్రానిక్ మీడియా ద్వారా, పత్రికా ముఖం ద్వారా ప్రశ్నించి మన తాలూకు సత్తాన్ని ప్రజలు ప్రజల దృష్టికి తీసుకెళ్లి ఈ ప్రజా వ్యతిరేక కార్యక్రమాలు చేస్తూ ప్రజలు మోసం చేసినటువంటి చంద్రబాబుపై, కూటమి ప్రభుత్వంపై వాళ్ళ మీద ఫోర్ ట్వంటీ గాళ్ళు అదే ఫోర్ ట్వంటీ గాలుగా భావించేటట్లు మనం ప్రతిపక్ష పాత్ర మనం పోషించే రీతిలో మనం వెళ్దామని ఈ సందర్భంగా తెలియజేస్తూ, నాయుడు ఏదైతే చెప్పారో నిజంగా చెప్తున్నాం, ఐదేళ్లలో ఆరు లక్షల పైబడి ఉద్యోగాలు మేము వేసాం వివిధ రంగాల్లో, ఆరు లక్షల ఉద్యోగాలు. ఇನ್ನು ఇక్కడ ఉన్నటువంటి డిఎస్సి అన్న డిఎస్సి కూడా అక్కడి నుంచి రోజు రోజుకి రోజు రోజుకి వాయిదా వేసుకుంటూ వెళ్తున్నాం. ఆరు లక్షల ఉద్యోగాలు, కేవలం లక్ష ముప్పై నాలుగు వేలు ఉద్యోగాలు సచివాలయం ద్వారానే అపాయింట్ చేసాం. యాభై ఎనిమిది వేలు ఉద్యోగాలు ఆర్టీసీ ద్వారా అపాయింట్ చేసాం, యాభై ఎనిమిది వేలు ఉద్యోగాలు. అలాగే రిమైనింగ్ ఉన్నటువంటి వాలంటీర్లకు ఉపాధి అవకాశాల ద్వారా రెండు లక్షల మందికి ఉపాధి అవకాశాలు చూపించాం. అదేం ఉద్యోగ అవకాశాల కింద చూపించట్లే. కానీ ప్రైవేటు పబ్లిక్ సెక్టార్ లో అయితే మాత్రం సుమారు మేము ఆరు లక్షల ఉద్యోగాల వరకు వేసాం. ఇవన్నీ ఆన్ రికార్డు.
మీరు మీరు చేసినటువంటి మీరు చేసినటువంటి అన్ని చూపించండి, కానీ లేనిపోయిన విషయాలన్నీ కూడా మీరు చేస్తూ ప్రతిపక్షం అనేది అసెంబ్లీ రాకుండా ఏమాత్రమైనా ప్రతిపక్ష పార్టీకి అనుకూలంగా ఉన్నటువంటి వాళ్ళపై కేసులు బనాయిస్తే మాత్రం మేమైతే మాత్రం మేము చూస్తూ ఊరుకోం. మేము కూడా ఎప్పటికప్పుడు నిలదీస్తాం, కేసులు భయపడేది లేదు. మీరు ఎంత బాసులుగా ఉన్నా సరే రేపు ప్రజాక్షేత్రంలో మీరే లాస్ అయిపోయే ప్రమాదం ఉందని మాత్రం పత్రికాముఖంగా తెలియజేసుకుంటూ ఈ రోజు చేస్తున్న ఫార్టీ పర్సెంట్ ఓట్లు వేసినటువంటి ప్రజల్ని మనోభావాలకి వ్యతిరేకంగా మీరు ప్రవర్తిస్తున్నారు. ఎప్పటికైనా ప్రతిపక్షంగా గుర్తించి మీ అసెంబ్లీకి వన్నె తెచ్చే విధంగా మీరు ప్రయత్నం చేయాలని కూటమి నాయకులు తెలియజేస్తూ సెలవు.
వాళ్ళు మీ నాయకులే పారిపోయారు, రాలేదు అసెంబ్లీకి అని చెప్పి ఆరోపణ చేస్తున్నారు కదా.
మేము ఇప్పటికే అసెంబ్లీ స్పీకర్ గారికి ఇన్ రైటింగ్ లో మా మా అధ్యక్షులు, పార్టీ అధ్యక్షులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ప్రతిపక్షంగా గుర్తించండి, మేము రావడానికి సిద్ధంగా ఉన్నాం. మేము కానీ నిజంగా బాయ్కట్ చేయాలనుకుంటే శాసనమండలిలో బాయ్కట్ చేద్దాం కదా.
ఆ, మీ సంఖ్య లేదంటున్నారు కదండి.
సంఖ్య లేకపోయినా మాకు ఫార్టీ పర్సెంట్ ఓట్లు వేసారు. మీరు అడిగారు కదా ఫార్టీ పర్సెంట్ ఓట్లు వేసారు, ఓట్లు వేశారు కాబట్టి ప్రజలు మా మా వైపు కూడా ఫార్టీ పర్సెంట్ ప్రజలు ఉన్నారు కాబట్టి అక్కడికి వెళ్ళి మేము ప్రశ్నించే అవకాశం ఉంటేనే ఆ సభకు కూడా గౌరవం ఉంటుంది కాబట్టి ప్రతిపక్షం గుర్తించమన్నారు. లేకపోతే ప్రతిపక్షం లేకపోతే ఇంకెలా ఉంటుంది చెప్పండి? అంతా స్వపక్షం అయితే ఇంకా అసెంబ్లీ ఎందుకు? అదే అక్కడ అక్కడ ఉన్నటువంటి ఏదో కేబినెట్ మీటింగ్ పెట్టుకుని అన్ని ఇంకా అసెంబ్లీ సమావేశాలు రాజ్యాంగాన్ని విరుద్ధంగా ప్రజాస్వామ్యాన్ని కూని చేసే విధంగా మీ అంతా మీరే వెళ్ళిపోవచ్చు కదా. ఇప్పుడు అలాగే చేస్తున్నారు. అది.
అసెంబ్లీ క్లియర్ చేసుకోవచ్చు.